మీ Abhiruchi.
మనం Chilli Paneer తయారు చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఫస్ట్ చూసేద్దాం. Chilli Paneer తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: పన్నీర్ ముక్కలు రెండు వందల గ్రాములు, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, తరిగిన వెల్లుల్లి ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయలు ఆరు, మైదా రెండు టేబుల్ స్పూన్లు, కార్న్ఫ్లోర్ పావు కప్పు, ఉప్పు తగినంత, మిరియాల పొడి ఒక టీ స్పూన్, సోయా సాస్ ఒక టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత, తరిగిన ఉల్లికాడలు కొద్దిగా.
సో ఇక్కడ ముందుగా మనం కార్న్ఫ్లోర్, మైదా వీటితో బ్యాటర్ తయారు చేసుకుంటున్నాం.
ఓకే,
ఓకే, కార్న్ఫ్లోర్ అలాగే మైదా.
సో ఈ రెండింటితో మనం బ్యాటర్ ఎందుకని తయారు చేస్తున్నాం?
పన్నీర్కి మనం కోటింగ్లా ఇచ్చేసి డీప్ ఫ్రై చేస్తున్నామండి.
ఓకే, సో ఫస్ట్ మనం డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఓకే, ఎస్,
ఇది కలుపుకునే లోపల మనం ఆయిల్ పెట్టేసుకుంటే అది కూడా కొంచెం వేడవుతుంది.
అవునండి. అలాగే దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, మిరియాల పొడి.
మిరియాల పొడి. సో అంతేనండి, ఉప్పు మిరియాల పొడి సరిపోతుంది.
ఓకే, ఇది సరిపోతుందండి. దీన్ని కొద్దిగా నీళ్ళు పోసుకొని మనం జారుడుగా కలిపేసుకుని
సో ఇలా సరిపోతుందండి.
సరిపోతుందండి. కొంచెం ఉండలు లేకుండా కలిపేసుకుని
అంటే జస్ట్ పైన ఒక లేయర్ లాగా వస్తే సరిపోతుంది అంతే కదా.
అంతే అండి. ఓకే, దీంట్లో పన్నీర్ ముక్కలు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి, అంటే బాగా పట్టేట్టుగా.
ఓకే ఓకే
ఓకే, కాస్త నూనె వేడయ్యాక దీంట్లో మనం పకోడీలు వేసేసుకోవడం.
డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఓకే రాజుగారు, మరి ఆయిల్ వేడెక్కడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈలోగా మన చిట్కా చూసొద్దామా?
ఓకే అండి,
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
మీకోసం మొదటి చిట్కా. పప్పు త్వరగా జీర్ణం అవ్వాలి అంటే పప్పుని వండే ముందు కొద్దిగా మెంతులు వేసి వండితే సరిపోతుంది. అది త్వరగా జీర్ణమవుతుంది.
చిట్కా చూసారు కదా. ఓకే రాజుగారు, ఇక్కడ డీప్ ఫ్రై చేసుకోవచ్చా?
ఓకే అండి, ఓకే అండి,
ఓకే, సో కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలా?
అవునండి.
ఏ కలర్ రావాలి?
Light light brown colour.
Light brown colour.
Okay అండి, ఇది వేడి చేసుకున్నాం. ఓకే, దీంట్లో కూడా కొద్దిగా నూనె పోసుకొని.
ఓకే,
ఓకే అండి, దీంట్లో సన్నగా తరిగిన అల్లం ముక్కలు,
అల్లం. సో చైనీస్ అంటేనే అల్లం వెల్లుల్లి ఇవన్నీ ఉంటాయి.
ఎస్, వెల్లుల్లి. ఇక్కడ మనం ఎండుమిరపకాయలు తీసుకున్నాం కదండి, వాటిని కొద్దిగా వేడి నీళ్ళలో నానబెట్టేసి ఇలా ముద్దలా చేసి పెట్టుకోవాలండి.
ఓకే, పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
అవునండి, ఇది కాస్త వేగగానే దీంట్లోనే సోయా సాస్ కొద్దిగా,
సోయా సాస్. సో అసలు స్మెల్ మారిపోయింది సోయా సాస్ యాడ్ చేసిన వెంటనే.
దీంట్లో కాస్త నీళ్ళు పోసేసి మనం.
ఓకే, గ్రేవీకి సరిపడినంత వాటర్ యాడ్ చేసుకోవాలా?
అవునండి. సో అలాగే ఇక్కడ చిక్కబడ్డానికి మనం కార్న్ఫ్లోర్ వాడుతున్నాం. దీంట్లో కూడా కొద్దిగా వాటర్ కలిపేసుకుంటాం.
ఓకే, సరిపోతుందండి. కొంచెం కలర్ చేంజ్ అయింది కదా.
అవునండి. ఓకే అండి, ఇది కూడా మరుగుతుంది కదా. సో దీంట్లో మనం కార్న్ఫ్లోర్ కలుపుకున్న నీళ్ళు దీంట్లో పోసేస్తున్నాం.
ఓకే, సో అప్పుడు కొంచెం చిక్క పడుతుంది మనకి గ్రేవీ, ఇది లుక్ వస్తుంది.
ఎస్ ఎస్ అండి. అలాగే దీంట్లో పన్నీర్ దీంట్లో వేసేసేయండి.
వేసేయచ్చా?
ఓకే, దీంట్లోనే అంటే మనం పన్నీర్ బ్యాటర్లో వేసాం. సో ఇక్కడ కూడా రుచికి సరిపడా ఉప్పు,
ఉప్పు.
అలాగే కొద్దిగా మిరియాల పొడి అండి.
మంచూరియా కూడా సేమ్ ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు అంటారా?
కొంచెం వేరేగా ఉంటుందండి ప్రాసెస్. ఓకే అండి.
సో తినేటప్పుడు కూడా పన్నీర్ సాఫ్ట్ సాఫ్ట్గా బాగుంటుంది అనుకుంటాను.
ఎస్ అండి. ఓకే, చివరిగా ఉల్లికాడలతో గార్నిష్ అండి. వేడివేడిగా Chilli Paneer రెడీ.
వావ్, చూస్తున్నారు కదండి, మరి Chilli Paneer తయారు చేసుకోవడం చాలా సింపుల్ కదా. మరి మీరు ట్రై చేయండి.
మీ Abhiruchi.